హాయ్ ఫ్రెండ్స్, Ra kaka Thirugudham ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మనం ఉన్న ఆలయం ఎక్కడంటే స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. ఇది ఎక్కడుందంటే మన భువనగిరికి అతి సమీపంలో ఉన్న అనాజీపురం అనే విలేజ్లో ఉంది. ఒక్కసారి మనం మీదికెళ్ళి స్వామివారి ఇక్కడ స్వయంభుగా ఎలా వెలిసాడో ఒకసారి ఆలయ విశిష్టత ఏందో మీదికెళ్ళి తెలుసుకుందాం.
గంభీర సింహగ్రావ క్షేత్రావాస జయ సింహ దైత్యాంత విద్యుద్ఘాత వీక్షారోక్ష narasimha విస్తృత విస్ఫుట కర్కశ చాలిత దీర్ఘ.
ఇది స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది ఒక్కసారి లోపలికి వెళ్ళి స్వామివారి విశిష్టత తెలుసుకొని పంతులు గారితో మాట్లాడి మీ అందరికీ క్లుప్తంగా వివరిస్తాం. ఇక్కడ క్షేత్రపాలకుడు శ్రీ ఆంజనేయ స్వామి మనకు మొదటగా దర్శనమిస్తాడు. ఎంతో చక్కగా ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూడండి. స్వామివారు కొండల నడుమ మెలిసాడు. ఇక్కడ చూడొచ్చు మీరు, పెద్ద పెద్ద గుండ్లు అవన్నీ చూడొచ్చు. ఇక్కడ ఒక చెట్టు, మర్రి చెట్టు కూడా ఉంది. ఈ చుట్టూ పచ్చటి పొలాల మధ్య రోడ్డు పక్క కానుకొనే స్వామివారి ఆలయం ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ మనం రోడ్డు మార్గం చూసుకోవచ్చు. ఇది నల్గొండకు పోయే హైవే రూటు, భువనగిరి టు నల్గొండ పోయే హైవే రూటు. ఈ హైవే రూటు పక్క పొంటే మన రైల్ ట్రాక్ పక్క పొంటే మనకి ఇక్కడ స్వామివారి ఆలయం దర్శనమిస్తుంది. మీరు చూడొచ్చు స్వయంగా స్వామివారి పాదాలు అక్కడ మనకు ఆ రెడ్ మార్క్ చేసినది అక్కడ కనబడుతున్నాయి చూడు. అక్కడ స్వామివారి పాదాలు ఉంటాయి. అక్కడ స్వామివారు అక్కడనే నిలబడి ఇక్కడ స్వయంభూగా ఇక్కడ వెలిసారు. రాతి కొండలల్లో గుహలల్లో స్వామివారి ఆలయం మనకు దర్శనమిస్తుంది. ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు, అలాగే ఉత్సవ విగ్రహాలు కూడా అక్కడ ఉన్నాయి. మనకు స్వామివారు ఉగ్ర రూపంలో అమ్మవారు లక్ష్మీదేవి సమేతంగా అక్కడ వెలిసారు మనకు. ఇక్కడ ఆలయ ప్రత్యేకతలో ఇంకో భాగంగా ఇక్కడ మనకు ఇక్కడ ఎక్కువ మనకి ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ స్వయంభూగా అయినా సరే ఇక్కడ మేస్త్రీలకే కానీ పంతులకే కానీ ఎన్నో ఆదిశేషులు ఇక్కడ మనకు దర్శనమిచ్చాయట. ఇక్కడ వర్క్ అంటే గుడి నిర్మాణం ప్రకారం గుడి నిర్మాణంలో భాగంగా మేస్త్రీలు ఇక్కడ పనిచేస్తుంటే 10 అడుగుల సర్పం ఇక్కడ దర్శనమిచ్చిందట. అలాగే ఇక్కడ పంతులు గారు పేరు పెట్టి సుబ్రహ్మణ్య స్వామి పిలువగానే స్వామివారు వచ్చి ఇక్కడ మనకు దర్శనమిస్తారంట. అది ప్రత్యేకత. ఇక్కడ మనకు ఉత్సవ విగ్రహాలు కూడా ఇక్కడ మనకు శ్రీరామచంద్రుడి ఆలయం కూడా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ స్వామివారి బ్రహ్మోత్సవాలు అప్పుడు యాదగిరి గుట్టలో ఇక్కడ మనకు దర్శనమిస్తాయి. అవి మీరు ఇక్కడ చూడొచ్చు, సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుని విగ్రహం ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. మొదటి పూజ ఎప్పుడైనా మన విఘ్నేశ్వరుడికే ఉంటది.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా స్వామి, ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శ్రీ ఆంజనేయ స్వామి ఇక్కడ మనకు విగ్రహం ఆలయం, ఆ దేవాలయం ఇక్కడ ఉంది. ఒక్కసారి చూద్దాం. కైనా మనకు ఫస్ట్గా మనకు ఆలయ క్షేత్రపాలకుడు ఎవరంటే మన ఆంజనేయ స్వామి అనే ధర్మం. ఇక్కడ రెండు కొండలు ఉన్నాయి. రెండు కొండల మధ్య కొండల్ని చీల్చుకుంటూ ఇక్కడ మనకు మర్రి చెట్టు మనకు దర్శనమిస్తుంది. అతి పురాతనమైన ఈ మర్రి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉన్నది ఈ మర్రి చెట్టు. అలాగో ఈ రెండు కొండలు ఉన్నాయి. రెండు కొండలకు ఒక సైడు ఈ నరసింహస్వామికి ఇద్దరు క్షేత్రపాలకులు ఇక్కడనే ఉంటారు. ఇటు సైడ్ కొండకు ఆంజనేయ స్వామి, ఇటు సైడ్ కొండకు భీష్మసేనుడు అని ఇద్దరు స్వామి ఇక్కడ ఆలయ రక్షణగా ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు ఈ ఇంత పెద్ద మర్రి చెట్టు మీరు ఇక్కడ చూడొచ్చు. ఈయననే భీష్మసేనుడు. స్వామివారి ఆలయానికి ఈయన కూడా ఒక రక్షణగా ఇక్కడ నరసింహస్వామికి రక్షణగా ఇక్కడ ఉంటాడు భీష్మసేనుడు. ఇటు చూసినట్టయితే ఒక సైడ్ ఏమో ఆంజనేయ స్వామి, ఇటు సైడ్ ఏమో భీష్మసేనుడు, ఇద్దరు కలిసి స్వామివారికి రక్షణగా ఇక్కడ ఉన్నారు. పంతులు గారు రాగానే లోపలికి వెళ్ళి స్వామివారి నిజస్వరూపం చూసి ఆలయ నిర్మాణం, ఆలయ ప్రత్యేకత ఏందో తెలుసుకోవచ్చు. మీరు చూడొచ్చు, ఇగో చెట్టు, ఈ చెట్టుకు కొండకు మధ్య గ్యాప్, ఆ గ్యాప్ నుండే వెళ్ళాలి. చూడ్నీకే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ అడుగు అడుగున ఆదిశేషుడు ఉంటాడంట. ఇక్కడ ఏ మూలన ఎక్కడ ఉన్నదో మనకు. ఇంకా ఇక్కడ ఏముంది అంటే ఇంకా గబ్బిలాలు కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా గబ్బిలాలు. ఈ ఇగో చూడొచ్చు మీరు ఎలా వెళ్ళాలో స్వామివారి ఆలయంలోకి. లోపలికి వెళ్ళి స్వామివారిని చూసి పంతులు గారి మాటలలోనే తెలుసుకుందాం మనం. మీరు చూడొచ్చు ఈ ఆలయ నిర్మాణం ఎలా జరిగిందో. అసలు ఎవరికి కొండ శిఖరాల్లో దేవుడు ఇక్కడ వెలిసాడు నరసింహస్వామి. ఎంతో శక్తివంతమైన నరసింహస్వామి, ఎంతో మంది భక్తులు కోరిన కోరికలు తీర్చే స్వామివారు ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఒకసారి లోపలికి వెళ్దాం. ఒకసారి గబిలాలను కూడా తీసుకో ఒకసారి నువ్వు. ఆ కొండ గుహలు ఎలా ఉన్నాయో. ఆలయ గర్భగుడిలో ఉన్నాము. ఇక్కడ ఆలయ రహస్యాలు ఏందో ఇక్కడ పంతులు గారు ఉన్నారు. పంతులు గారి మాటలలో తెలుసుకుందాం. నమస్కారం పంతులు గారు.
నమస్కారం. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. ఓలేశ్వర స్వయంభు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దివ్య సన్నిధి. ఇక్కడ ఓలేశ్వర లక్ష్మీ నరసింహస్వామి స్వయంభు వెలిసిండు. ఓలా అంటే ముత్యం, ఈశ్వర అంటే కొండ. రెండు కొండలలో శిలాపలకల మధ్య స్వయంభుగా శాంతిమూర్తిగా అభయ హస్తాలతోటి లక్ష్మీదేవితోటి వెలిసిండు లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ ఇదంతా అభయ అరణ్యం, స్వామివారి దివ్య కొండ. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి క్షేత్రపాలకులు గరుడేశ్వరుడు మరియు ఆంజనేయ స్వామి ఇద్దరు క్షేత్రపాలకులు ఉంటారు. ఇక్కడ చెన్నకేశవ స్వామి స్వయంభూ లక్ష్మీదేవితోటి అభయహస్తాలతోటి అందరికీ కొంగు బంగారంగా నిలిచేటువంటి స్వామి. స్వామివారి దర్శనార్థం అభిషేకాలు అర్చనలు జరుగుతాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి మొక్కులు తీర్చుకుంటారు. సంతానం లేని వారికి సంతానం, ఇతి బాధలు, గృహ బాధలు, రుణ బాధలు, కళ్యాణం కాని వారికి కళ్యాణం స్వామివారి వెను వెంటనే తీర్చేటువంటి స్వామి లక్ష్మీ నరసింహస్వామి. అత్యంత సార్వభౌముడు లక్ష్మీ నరసింహస్వామి. మహావిష్ణు రూపాలలో నాలుగో రూపమే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడ అందరికీ దర్శనమిస్తుండు. కొంగు ఈస్టుముఖంగా పాదాలు స్వామివారి నిదర్శనమిస్తాయి. ఈశాన్యంలో గుండం ఉన్నది. స్వామివారి కోనేరు లక్ష్మీ నరసింహస్వామి. ఈ ఊరు అరణ్య మొత్తం రుణ బాధలతోని గృహ బాధ ఈ బాధలు ఉంటే స్వామివారు 7 వారాలు మంగళవారాలు వనభోజనాలకు వెళ్ళమని స్వామివారు చెప్తే ఇక్కడ 7 వారాలు మొత్తం అరణ్యం ఇదంతా. స్వామివారు దర్శనం చేసుకొని వనభోజనాలకు వచ్చేది. ఇక్కడ మొన్న ఒక 4-5 వారం రోజుల ముందు బీబీఏ హబ్సిగూడలో ఉంటారు. అమ్మాయి ఫ్యామిలీతో వచ్చారు. బీబీఏ కంప్లీట్ చేసుకుంది. స్వామికి దర్శనం చేసుకొని ఉద్యోగం రావాలని మొక్కింది. 4 రోజులనే ఉద్యోగం వచ్చింది ఆమె. మళ్ళీ వచ్చి దర్శనం చేసుకోరు. మొన్న శనివారం నాడు ఏది వివాహం గురించి అని వచ్చారు భువనగిరి వాస్తవ్యులు. నిన్న సోమవారం ఖాయమైంది, నిన్ననే వచ్చారు స్వామివారు. వెంటనే తీసినట్టు స్వామి లక్ష్మీ నరసింహస్వామి. జై బోలో లక్ష్మీ నరసింహ స్వామికి జై.
జై. అసలు ఇక్కడ అసలు స్వామివారు ఇక్కడ వెలిసారని అసలు ముందుగా ఎవరు చూసారు? అసలు ఈ ఆలయంలో ఫస్ట్ ఎవరు వచ్చారు?
స్వామివారు ఇక్కడ స్వయంభుగా అనాజీపురం గ్రామం, భువనగిరి మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, స్వయంభు ఓలేశ్వర లక్ష్మీ నరసింహస్వామి దివ్య సన్నిధి. ఇక్కడ ఋషులు మునులు సేవించినట్టు ఆనవాళ్ళు ఉన్నాయి. ఇక్కడ వృక్షం ఒక 500 ఏళ్ళ కింద నాటి వృక్షం ఇది. కొండ కింద నుంచి స్వయంభుగా వెలిసినటువంటి ఈ వృక్షం ఈ సాక్షాత్ నిజరూపం. క్షేత్రపాలకులు అక్కడ గరుడేశ్వరుడు, ఇక్కడ ఆంజనేయ స్వామి స్వయంభుగా ఇక్కడ నిలిచినట్టు సాక్షాత్ నిజరూపం. ఋషులు మునులు సేవించినట్టు లోపల అండాల అమ్మవారి తొట్టెలు ఉంటుంది. ఇక్కడ ఇది ఓలేశ్వర అంటే అక్కడ అమ్మవారి తొట్టెలు ఉంటాయి. సంతానం కాని వారికి అక్కడ అమ్మవారి నిజ స్వరూపం. అప్పుడు ఆ మునుపు ఉన్నటువంటి పెద్దలు చూసిర్రు ఆ తొట్టెలను. అప్పటి నుంచి వీళ్ళు ఈ వనభోజనాలకు వచ్చి స్వామివారిని దర్శించి సేవించుకునేది, అమ్మవారిని దర్శించుకునేది, స్వామివారిని దర్శించుకునేది. వాళ్ళే మనకి చెప్పారు. అప్పటి నుంచి ఇదంతా మొత్తం ఒక కొండ గుట్ట, ఇది మొత్తం గుట్ట. ఇదంతా ఇప్పుడింత అభివృద్ధి అవుతుంది. అందరూ సహకరిస్తారు దాతలు. దానివల్ల ఇట్లా మంచిగా అయింది. ఊరోళ్ళు దాతలు, హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళు అందరూ దాతలు సహకరిస్తారు.
చూసారు కదా, మీకు ఎంతో ప్రాముఖ్యం కలిగిన ఆలయాన్ని మీకు దర్శనం చేయించాం లక్ష్మీ నరసింహస్వామిది. ఇంకోటి, మేము వీడియోలు చేస్తున్నాం కానీ మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఎలాగైనా మీ సపోర్ట్ మాకు కావాలి. లైక్ షేర్లతోటి మాకు సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకుపోతారని కోరుతున్నాము. అలాగే అనాజీపురం ప్రజలు ఎలాగో మాకు సపోర్ట్ చేస్తారని కోరుతూ నేను మీ దిలీప్.